ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి జూలై ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో ఏం జరగబోతుంది, వీరికి అమావాస్య ఎలా వస్తుంది, ఏం అదృష్టాన్ని ఇస్తుంది అనే విషయాలు తెలుసుకుందాం. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలో మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. రాశి వారికి ఎలాంటి అదృష్టాన్ని ఇస్తుంది, ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అనే పూర్తి అంశాలపై వివరిద్దాం. తులారాశి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వీరు ఎలా నడుచుకుంటారు, గుణగణాలు ఎలా ఉంటాయి అనే విషయాలు తెలుసుకుందాం. విషయంలోకి వెళ్లే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా తులారాశి వారికి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి ఎవరో అనే విషయం కూడా తెలుసుకుందాం. రాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడు అంటేనే శుభగ్రహం. వీరు ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు ఉండవచ్చు. తులారాశిలో కొంతమందికి తాతల ఆస్తుల నుండి ఉన్నవారు ఉన్నారు. కొందరు చిన్నప్పటి నుండి కష్టపడిన ఏ ఆధారం లేకుండా ఉన్నారు. వీరు సామాన్య మనిషి ఎలా కష్టపడతారో అలాగే ఈ రాశివారు కూడా కష్టపడతారు. ఎలాంటి సమస్యలైనా వీరు గట్టెక్కేలా ఆలోచిస్తారు. వీరికి చిన్నప్పటి నుండి బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. వీరు అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. రాశివారు పెద్దలు కుదిర్చిన వివాహాలు ఎక్కువగా చేసుకుంటారు. ప్రేమ వివాహాలు చాలా తక్కువగా ఉంటాయి. ప్రేమ వివాహం చేసుకున్న ఇంట్లో ఒప్పించి చేసుకుంటారు. ఎందుకంటే వీరికి తల్లిదండ్రుల బాధ్యత ఎక్కువగా ఉంటుంది. వీరికి కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పెద్దలు కుదిర్చిన సంబంధాలే ఎక్కువగా చేసుకుంటారు. వీరికి మంచి గుణం ఉంటుంది. ఎన్ని సమస్యలు వచ్చినా తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. అలాగే నరదిష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. తులారాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఈ రాశి వారికి చెడు స్నేహితులు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే వీరు ప్రతి ఒక్కరితోని స్నేహం చేస్తారు కాబట్టి వారిలో మంచి చెడు స్నేహితులు ఉంటారు. రాశి వారికి ఎంత ఆస్తి ఉన్నా సొంత కాళ్ళ మీద నిలబడాలని ఆశ ఉంటుంది. వీరు అలాగే నిలబడతారు. జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలని ఆశపడతారు. అలాగే ఈ సంవత్సరం ఈ రాశి వారికి చాలా కలిసి వచ్చింది కాబట్టి మీరు ఏ పని మొదలుపెట్టినా ఎలాంటి వృత్తి వారైనా పని చేస్తూ వెళ్ళండి. మీకు వచ్చే లాభాలు ఖచ్చితంగా వస్తాయి. మీకు ఈ సంవత్సరం చాలా అదృష్టం కలిసి వచ్చింది. ఈ సమయాన్ని వృధా చేసుకోకండి.
తులారాశి వారు జూలై ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో వీరు ఏ పని చేసినా గొప్ప విజయాన్ని పొందుతారు. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. ఈరోజు చాలా ఉత్సాహంగా పనులు చేస్తూ ఉంటారు. అలాగే ఈ రెండు రోజుల్లో మీరు ఒక కొత్త ప్రాజెక్టు బాధ్యతలను స్వీకరించే అవకాశం పొందవచ్చు. వ్యాపారాన్ని పెంచుకోవడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. వృత్తిలో వారైనా పెట్టుబడులకు పెట్టే వారికి శుక్రవారం రోజు మంచి లాభాలొచ్చే అవకాశం ఉంది. ఈ రెండు రోజుల్లో మీ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి అవకాశం పొందుతారు. మీ భాగస్వామితో రొమాంటిక్ డిన్నర్ చేసే అవకాశం ఉంది. మీ భవిష్యత్తు కోసం ఈ రెండు రోజుల్లో ఏదైనా ఒక పని మొదలు పెట్టండి. అది ఖచ్చితంగా మీ భవిష్యత్తుని ఆనందంగా ఉంచుతుంది. ఓకే, ఈ రెండు రోజుల్లో మీకు ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి వల్ల ఏం జరుగుతుంది, ఎలాంటి విశేషాలు ఉంటాయి అనే విషయం తెలుసుకుందాం. రెండు రోజుల్లో ఒక వ్యక్తి పరిచయం అవుతుంది అనుకున్నాం కదా, ఆ వ్యక్తి ఎవరో కాదు, మీరు ప్రేమించిన అమ్మాయి. వీరిని బాగా చూసుకోవాలని చాలా కష్టపడతారు. మీరు ప్రేమించిన అమ్మాయిని మీ పెద్దవారికి పరిచయం చేయండి. ఇలా చేశాక పెద్దవారిని ఒప్పించి కళ్యాణం చేసుకోండి. ఈ అమ్మాయితో మీకు అదృష్టం కలిసి వస్తుంది. అది ఎలాగంటే, ప్రేమించిన అమ్మాయి కోసం మీరు ఎంతైనా కష్టపడతారు. వారిని మీ బాధ్యతగా చూసుకుంటారు కాబట్టి వారికి ఏది తక్కువ కాకుండా చూస్తారు. అందుకోసమే అదృష్టం కలిసి వస్తుంది. అలాగే వివాహం అయిన వారికి అనుకోకుండా ఒక పరిచయం తారు. ఆ వ్యక్తికి మీరు చాలా నచ్చుతారు, ఆకర్షణీయంగా ఉంటారు, మాట్లాడాలని ప్రయత్నిస్తారు. కానీ వీరికి వేరే విధమైన ఆలోచనలు ఉండవు. రాశిలో ఉన్నవారు, వివాహం అయిన వారు ఇతరులను మీరు కన్నెత్తి కూడా చూడరు. ఎందుకంటే వీరికి భార్య అంటేనే చాలా ఇష్టం కాబట్టి భార్యనే ఎక్కువగా ప్రేమిస్తారు. లో ఎంతమంది వచ్చినా కూడా భార్యనే ఆరాధిస్తారు. ఏ లోటుపాటులు లేకుండా చూసుకుంటారు. మధ్యలో వచ్చిన వారు ఎలాంటి వ్యక్తి అయినా కూడా వీరు స్నేహంగానే చూస్తారు. అలాగే ఆ వ్యక్తి ఒక స్నేహితురాలైతే ఆవిడ ద్వారా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మీ వృత్తిలో ఏదైనా అధిక లాభాలు వచ్చే సలహా ఇస్తుంది. రాశి వారికి ఈ రెండు రోజులు అద్భుతమైన సమయం. ఇల్లు కొనుక్కోవాలన్న ఈ సమయం చాలా మంచిది. ఈ రాశి వారికి నెగిటివ్ అనే సమస్య లేదు. కావాలని ఎవరైనా రాంగ్ స్టెప్ వేస్తేనే తప్ప మిగతా వాళ్ళకి ఎలాంటి సమస్యలు రావు. రాశి వారికి అంత గొప్ప సమయం వచ్చింది కాబట్టి అస్సలు వృధా చేసుకోకండి. సమయంలో మీరు ఎంత కష్టపడితే అంత అధిక లాభాలు వస్తాయి.
ఏలినాటి శని పోయింది కాబట్టి మీకు శనీశ్వరుడు ఒక మంచి చేసి వెళ్ళాడు. ఏ మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నట్లయితే వారికి కొంచెం జాగ్రత్త చెప్పండి. ఎందుకంటే వీరికి కొంత దెబ్బలు తగిలే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విద్యాపరంగా చూస్తే విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. ఎంత కష్టపడితే అంత ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూస్తే మీకు అంతా బాగానే ఉంది, ఎలాంటి సమస్య లేదు. పరంగా చూస్తే అధిక లాభాలే ఉన్నాయి కానీ నష్టాలు లేవు. ఎలాంటి సమస్య లేకుండా ఉండాలంటే అమావాస్య రోజున లక్ష్మీదేవికి ఆవు నెయ్యి దీపం వెలిగించి పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. లక్ష్మీదేవికి మల్లెపూలతో అలంకరించండి.